ఈ పెత్తందారులు ఈ ప్రభుత్వంలో దళితులు నోరెత్తకూడదు ప్రశ్నించకూడదు నిలబడకూడదు నాలుగేళ్లలో ఆరు వేల కేసులు దళితుల పైన పెట్టారు నూట ఎనభై ఎనిమిది మంది దళితుల్ని వేధింపులతో ఆత్మహత్యలతో బలి చేశారు కోడికత్తి శ్రీను శ్రీను అయితే ఐదేళ్లుగా జైల్లో ఉన్నాడు లెక్కర్ రేట్లు ప్రశ్నించిన వ్యక్తి ఓం ప్రకాష్ పులివెందల్లో పుంగనూరులో శవమై తేలాడు ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టు క్రియేట్ చేసి మనిషిని దంపేసి ఆ టెలిఫోన్ కూడా లేకుండా చేసి ఇష్టానుసారంగా చేశారు ఇక్కడే జడ్జి రామకృష్ణని ఎలా వేధించారో మీరే చూశారు తంబళ్ళెపల్లలో ఉండే జడ్జి రామకృష్ణని ఇష్టానుసారంగా వేధించి చాలా బాధ పెట్టే పరిస్థితికి వచ్చారు నేను ఒకటి అడుగుతున్నా ఈ జిల్లాలో మూడు ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి ముగ్గురిని మార్చారు ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు ఇప్పుడే చెప్పాడు బాయ్ బాయ్ నారాయణ స్వామి అని ఆ నారాయణ స్వామిని చూస్తే జగన్మోహన్ రెడ్డి సుబ్బారెడ్డి రామచంద్రారెడ్డి భాస్కర్ రెడ్డి కరుణాకర్ రెడ్డి కుర్చీల మీద కూర్చుంటారు పాపం నారాయణ స్వామి చేగట్టుకొని ఈహుజూర్ హీహుజూర్ అంటారు ఈయన డిప్యూటీ సీఎం ఈయనకు పెద్ద శాఖ ఎక్సైజ్ గుమస్తా లెక్కలు వాళ్ళు రాసుకుంటారు ఈయన సంతకం పెడతాడు కడ టీ నీళ్లు కూడా ఇవ్వలా ఈయనకు అవునా కాదా మీరే చెప్పండి ఇది సామాజిక న్యాయమా మాత్రములో మిమ్మల్ని అడుగుతున్నా అంటే ఏంటి గొప్పతనం అడుగుతున్నా ఈయన్ని ట్రాన్స్ఫర్ చేశారు మొన్నే ఇక్కడి నుంచి పార్లమెంటుకు ట్రాన్స్ఫర్ చేశారు పార్లమెంట్ అభ్యర్థిని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు మళ్ళా లెక్కలు కుదరలా మళ్ళా రీట్రాన్స్ఫర్లు చేశారు మొన్నే పోతలబట్టి ఎమ్మెల్యే ఆయన అవినీతి పరుడు అని ఆయన్ని తీసేశారు ఓకే ఆయన అవినీతి పరుడు పాపాల పెద్దిరెడ్డి నువ్వు అవినీతి పరుడు కాదా అని అడుగుతున్నా చంద్రగిరి ఎమ్మెల్యే మీరు అవినీతి పరుడు కాదా అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నీకు కనపడలేదని అడుగుతున్నా అందుకే వస్తారు ఇంకో పక్క సత్తివేడు ఎమ్మెల్యే చెప్పాడమున్నా ఆదిమూలం నా పేరు కూడా చెప్పకూడదు అనుకున్నా ఆదిమూలం ఆయన ఒక మాట చెప్పాడు నా నియోజకవర్గంలో దినానికి రెండు వందల టిప్పర్లు ఇసుక మరో ఈ పాపాల పెద్దిరెడ్డి తమిళనాడుకు పంపిస్తున్నాడు నేరం నా మీద పెట్టి నాకు సీట్ లేకుండా ఎగ్గొట్టారు నిన్ను ఎంపీకి బొమ్మంటామంటే నీ ఎంపీ నా కొద్దు నీ పెత్తందరి వ్యవస్థలో నేను పనిచేయలేను బాయ్ బాయ్ అని ఆది మూలం సీట్లు రిఫ్యూజ్ చేశాడంటే తమ్ముళ్ళు ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్యాండిడేట్లు లేరు నేను ఎన్నో ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నా ఎప్పుడు నేను చూడలేదు ఈ ఊర్లో చెత్త ఇంకొక ఊరు బంగారం అని ట్రాన్స్ఫర్ చేయడం అవుతారా నేను అడుగుతున్నా ఈ ఊర్లో పనికిరాని వ్యక్తి వేరే ఊర్లో పనికి వస్తాడా అని మిమ్మల్ని అడుగుతున్నా మేము ఒప్పుకోమని గట్టిగా చేపట్లు కూడా చెప్పండి ఇలాంటి చెత్త ఆలోచనలు చెత్త పనులు చేసే చెత్త ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి ట్రాన్స్ఫర్లు రీ ట్రాన్స్ఫర్లు క్యాన్సిలేషన్ ఆఫ్ క్యాండిడేట్లు ఇదే పని దెప్ప ఇంకోటి కాదు మీరు ఒకసారి చూడండి పాపాల పెద్దిరిడ్ అయితే తమ్ముడు కొడుకుతో అన్ని వ్యాపారాల్లో వీళ్ళే చేసే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్క ఆవులాపల్లి రిజర్వాయర్ అవసరం లేని దాన్ని కట్టి ఆరు వందల కోట్ల రూపాయలు అడ్వాన్స్ తీసుకుని ప్రభుత్వానికి పంగనామాలు పెట్టే పరిస్థితికి వచ్చారు